మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
చాలామంది సింహద్వారం పైన ఆంజనేయ స్వామి పటాన్ని పెడుతూ ఉంటారు. అసలు అలా దేవతా పటాన్ని సింహద్వారంపై పెట్టవచ్చా, పెట్టకూడదా, పెడితే ఏం జరుగుతుంది అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఒక చిన్న కథను విందాం. పూర్వం గాలవుడు అనే కిరాతకుడు ఉండేవాడు. ఆహారం కోసం జంతువులను వేటాడేవాడు. ఇంటిని మాత్రం లక్ష్మీ కళతో నిర్వహించేవాడు. సాధు జీవనం గడిపేవాడు. అతనికి 40 సంవత్సరాలు వచ్చాయి. ఏదో తీరని బాధతో దిగులుగా ఉండేవాడు. ఒకరోజు గాలవుడు వేటకై అడవిలోనికి వెళ్ళి ఒక జింక కనబడగానే దాన్ని వెంబడించాడు. అది మధ్యలో మాయమై కనిపించలేదు. మృగం కనిపించనందుకు బాధపడ్డాడు గాలవుడు. ఆ తరువాత చుట్టూ చూసి తాను చేరిన ప్రదేశం నైమిషారణ్యం అని గ్రహించాడు. ఇక్కడ ఉన్న మహర్షులను సేవించి మనోవ్యాధిని మార్చుకోవాలని భావించాడు. దగ్గరలో ఉన్న పుష్కరముని ఆశ్రమం చేరాడు. ఆయన పాదాలపై పడి మనసులోని బాధ నివేదించాడు. తనకు దేనిపైన ఆసక్తి లేదని, ఏదీ రుచిగా అనిపించదు అని, మహర్షి దర్శనంతో తన జన్మ చరితార్థం అయిందని, తన వ్యాధి తగ్గే మార్గం చూపించమని కోరుకున్నాడు. కొంతకాలము ఇక్కడే వేచి ఉండాలని ముని సెలవిచ్చాడు. రోజూ పుష్కరమునిని సేవిస్తూ ఫలాలు, కాయలు, పూలు కోసి తెస్తూ, దర్భలు కోసి అందిస్తూ అక్కడే ఉన్నాడు గాలవుడు. అతని శ్రద్ధాశక్తులకు మహర్షి సంతోషించి అతన్ని కరుణించాలని భావించాడు. కానీ అతనికి హనుమ మంత్రాన్ని ఉపదేశించవచ్చా? ఉపదేశిస్తే హనుమ అనుగ్రహిస్తాడా? ప్రసన్నుడై అతని కోరిక తీరుస్తాడా అనే సందిగ్ధంలో కొంతకాలం ఉన్నాడు ముని. ఒకరోజు నిండు మనసుతో హనుమను స్మరించాడు ముని. ఆంజనేయుడు వెంటనే ప్రత్యక్షమయ్యాడు. ఆయన ఆకారం ఎలా ఉందంటే బంగారు యజ్ఞోపవీతం, స్వర్ణ వస్త్రాలు, రత్నాలు పొదిగిన చేతి కంకణాలు, పాదాలకు బంగారు కడియాలు, శిరస్సుపై రత్న ఖచిత కిరీటము, శంఖంలాంటి కంఠం, బంగారు చిరు గజ్జలున్న వడ్డానం, స్వర్ణ తాటంకాలు, శ్రీకారం లాంటి కర్ణాలు, చంపకం వంటి నాసిక, విశాల నేత్రాలు, నెమలిపించం వంటి కురులతో ఉన్న కొప్పు, మన్మధుని విల్లు లాంటి కన్ను బొమ్మలు, హంసనడక వంటి నడక, దొండపండు వంటి పెదవులు, ముక్తా తిలకంతో నుదురు, సన్నని నడుము, మృదుల బాహుద్వయం, అందాల రాశి వంటి భార్య అయిన సువర్చలాదేవితో కన్నుల పండుగగా కనిపిస్తాడు.
అప్పుడు మహర్షి మనసులోని సందేహం గమనించాడు హనుమ. గాలవునికి మంత్రం ఉపదేశించటంలో సందేహం అక్కర్లేదని, ఆయన మంత్రం ఎవరికైనా ఉపదేశించవచ్చునని వివరించాడు. అందరూ కులలింగ భేదం లేకుండా తన మంత్ర ఉపదేశం పొంది ఫలితం పొందవచ్చు అన్నాడు. వంచకునికి, కృతజ్ఞునికి, గర్విష్టికి, లోభికి, గురువు మీద విశ్వాసం లేని వాడికి మాత్రం తన మంత్రం ఉపదేశించరాదు అని హితవు చెప్పాడు. అక్కడితో పుష్కరమునికి మనసులో ఉన్న సందేహాలన్నీ కూడా పటాపంచలయ్యాయి. అప్పుడు ముని గాలుని దగ్గరకు పిలిచి దగ్గరలో ఉన్న పుణ్య జలాశయంలో స్నానం చేసి శుచి అయి రమ్మని చెప్పాడు. దానికి గాలవుడు అతిభక్తిగా, మహర్షి, మీ పాదజలమే నాకు పాదోదకం. అది గంగాది సకల తీర్థాల కంటే పవిత్రమైనది. గురు పాదోదకం సర్వపాపాలను విముక్తి చేస్తుంది అని పెద్దలు చెప్పారు కదా. కనుక నేను వేరే పవిత్ర జలంలో స్నానం చేయవలసిన పని లేదు. మీ పాదజలమే నా సకల పాప విముక్తిని కలిగిస్తుంది, అనుగ్రహించండి అని వేడుకున్నాడు. కిరాతుడైన గాలవుని భక్తికి చలించిపోయాడు ముని. అప్పుడు యోగవిధుడైన పుష్కరుడు హనుమను ధ్యానించి తన పాదజలాన్ని గాలవుని శిరస్సుపై చల్లాడు. గాలుని విశ్వాసం అంత గొప్పది. వెంటనే అతని పాపాలన్నీ కూడా తొలగిపోయాయి. లోపల ఉన్న వ్యాధి కూడా నివారణ అయ్యింది. ఎంతో ఆరోగ్యవంతుడయ్యాడు. పరిశుద్ధ దేహ అంతరంగుడు అయ్యాడు. వెంటనే మహర్షి అతనికి హనుమ ద్వాదశాక్షరి మంత్రాన్ని ఉపదేశించాడు. మహర్షి సన్నిధిలోనే 108 సార్లు ద్వాదశాక్షరి మహామంత్రాన్ని జపించాడు. వెంటనే ఫలితం దక్కింది. అతనికి అతేంద్రియ శక్తులు లభించాయి. జ్ఞాని అయ్యాడు. భూత భవిష్యత్ వర్తమానాలను తెలుసుకోగలిగే సామర్థ్యం లభించింది. ఆకాశ గమనం వచ్చింది. అన్ని లోకాలు తిరగలిగే శక్తివంతుడయ్యాడు. సిద్ధ, చార, గంధర్వగణాలు గాలవుని అపూర్వ శక్తి సామర్థ్యాలు చూసి ఆశ్చర్యపోయారు. సర్వశక్తిమానుడైన గాలవుడు పుష్కర మహర్షిని చేరి నమస్కరించి, మహానుభావ, నిరంతరం మీ పాద పద్మాల మీద భక్తి కలిగి ఉండే వరం ఇవ్వండి అని కోరుకున్నాడు. గురువు ఆశీర్వదించి మంత్రాన్ని కడు శ్రద్ధాభక్తులతో జపించమని, దానిని విసర్జిస్తే చాలా కష్టాలు మీద పడతాయని హెచ్చరించాడు. గురువును విడవలేక విడవలేక అక్కడి నుండి బయలుదేరాడు గాలవుడు. గురువు ఆశీస్సులు పొంది నెమ్మదిగా ఇంటికి చేరుకున్నాడు. ఇది ఆంజనేయ స్వామి వారి 9వ అవతారంలోని కథ. ఇక వీడియోలోకి వస్తే, ఈ రోజుల్లో చాలామంది ఇంటికి ఎదురుగా ఉండే మెయిన్ డోర్ పైన ఆంజనేయ స్వామి వారి ఫోటోలు పెడుతూ ఉన్నారు. కూర్చుని ఉన్నవి, నిలబడి ఉన్నవి, ఇలా రకరకాల ఆంజనేయ స్వామి వారి ఫోటోలు పెడుతూ ఉన్నారు. కానీ అలా పెట్టకూడదని పెద్దలు చెప్తూ ఉన్నారు. నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి రాకూడదని ఇలా ఆంజనేయ స్వామి వారి ఫోటోలు పెడుతూ ఉన్నారు. కానీ ఇలా పెట్టకూడదు. ఎందుకంటే బయట దుమ్ము ధూళి ఎగిరి పడతాయి. దుమ్ము ధూళి పడే చోట దేవతా పటాలు పెట్టకూడదు అని పండితులు చెప్తూ ఉన్నారు. ఇంటి బయట సామాన్యంగా దిష్టి బొమ్మలు పెట్టవచ్చు, కానీ పవిత్రంగా చూసుకునే దేవతా పటాన్ని మాత్రం అలా గాలికి ధూళికి ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదని పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి గుమ్మాలపైన దేవుడి ఫోటోలు పెట్టవద్దు. పూజా మందిరంలో పెట్టుకుని పూజ చేసుకోవడానికే దేవుడి ఫోటోలు వాడాలి, అంతేగాని గుమ్మాల మీద పెట్టుకోకూడదు. మీరు ప్రతిరోజు శ్రద్ధగా పూజ చేయగలిగితే, ప్రతిరోజు ధూపం వేయగలిగితే, ఇల్లు శుభ్రంగా ఉంచుకోగలిగితే, ఇంట్లో ప్రతిరోజు దీపం వెలిగించగలిగితే అలాంటి ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఎప్పుడూ కూడా అడుగుపెట్టదు. మరి మెయిన్ డోర్ దగ్గర ఏ ఫోటోలు పెట్టుకోవాలి అంటే కేవలం దిష్టి బొమ్మలు మాత్రమే పెట్టుకోవాలి. అలాగే చాలామంది ఇంటి మెయిన్ డోర్ మీద లక్ష్మీదేవి ఫోటోలు కూడా పెడుతూ ఉంటారు. ఇంటి బయట వైపు అంటే దుమ్ము ధూళి పడే చోట లక్ష్మీదేవిని పెడితే ఆమె అలిగి వెళ్ళిపోతుంది, కానీ ఉంటుందా? కాబట్టి gummam బయట లక్ష్మీదేవి ఫోటోలు కూడా పెట్టకూడదు. మెయిన్ డోర్ గుమ్మాన్ని ఎప్పుడూ శుభ్రంగా పసుపు కుంకుమతో అలంకరించుకుని ఉంచుకోవాలి. ఇంటి gummam పైన కూర్చోకూడదు. అంతేకాకుండా ప్రవేశ ద్వారం మీద నిలబడకూడదు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుందని నమ్మకం. పేదరికం ఇంట్లో తాండవిస్తుంది. ఇంట్లో డబ్బు ఖర్చు అవుతుంది. క్రమంగా అనేక రకాలైన దుఃఖాలు కుటుంబంలోని వ్యక్తులందరినీ కూడా కలవరపరుస్తాయి. ద్వారం gummam మీద కూర్చొని లేదా నిలబడి ఆహారం తినకూడదు. ఇంటి gummam వద్ద నిలబడి లేదా కూర్చొని గోర్లు కత్తిరించటం వంటి పనులు కూడా చేయరాదు. దీనివల్ల ఇంట్లో దారిద్ర్యం, ధన నష్టం కూడా ఎదురవుతూ ఉంటాయి. అలాగే బూట్లు, చెప్పులు ఇంటి gummam వద్ద లేదా gummam వదలకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతారు. అలాగే డబ్బు సంబంధిత సమస్యలు కూడా తలెత్తవచ్చు. gummam ముందు లేదా gummam మీద కూర్చొని తినకూడదు. దీంతో ఇంట్లో గొడవలు, వాస్తుదోషాలు ఏర్పడతాయి. ఇలాంటి పనులను gummam మీద లేదా gummam ముందు చేయటం వల్ల ఆ ఇంటి సభ్యులు ధన సమస్యలతో అనేక రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే ఇంటి మెయిన్ డోర్ గుమ్మాన్ని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతిరోజు పసుపు కుంకుమలు రాసి పెట్టుకుంటే ఇంట్లోని వారికి మంచి జరుగుతుంది. ప్రతిరోజు చేయలేని వారు వారానికి ఒక్కసారి ఏదో ఒక వారం చేసుకోవచ్చు. చాలామంది ఇంటి మెయిన్ డోర్ పైన లక్ష్మీదేవి ఫోటోను పెడుతూ ఉంటారు. కానీ ఇంటి మెయిన్ డోర్ పైన లక్ష్మీదేవి ఫోటోను పెట్టకుండా ఉండటమే చాలా మంచిదని పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇంటి ముందు లక్ష్మీదేవి ఫోటోలు, ఆంజనేయ స్వామి వారి ఫోటోలు, దేవతా ఫోటోలు పెట్టవద్దు. దరిద్రాన్ని కోరి తెచ్చుకోవద్దు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.